గుళ్ళో ఈ పూజ అంతా అయిపోయాక గుళ్ళో ఒక ఆవిడ అంటూ ఉంటుంది పల్లవితోని, అందరూ అక్కడే ఉంటారనమాట. మా అమ్మాయితో నువ్వే కదమ్మా ఇందాక ఆడుకున్నావు అనగానే, అవును మీ అమ్మాయితో నేను ఇందాక ఆడిపించాను, ఆడుకున్నాను కూడా అని పల్లవి అంటూ ఉంటే, మా అమ్మాయి మెడలో ఇందాక నెక్లెస్ ఉంది, ఇప్పుడు లేదు, ఇందాక ఆడింది నువ్వే కాబట్టి మా అమ్మాయితోని నువ్వే నెక్లెస్ దొంగతనం చేశావు అని చెప్పి ఆవిడ బ్లేమ్ చేస్తూ ఉంటుంది పల్లవిని. అయ్యో లేదండి, నేను మీ అమ్మాయితో ఆడుకున్న మాట నిజమే, కానీ నేను దొంగతనం చేయలేదు, నాకు అవసరం లేదు, అలాంటి బుద్ధి నాకు లేదు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, అవును మా వదిన అలాంటిది కాదు అని చెప్పి చంటి కూడా అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అక్షిత, సుమలత వీళ్ళు ఆవిడేగా చెప్తుంది, ఆవిడ పిల్లతో నువ్వు ఆడుకున్నావు అంటే దొంగతనం నువ్వే చేసుంటావు, ఆవిడ చెప్పినట్టే అయ్యుండొచ్చు, పోలీసులు పిలవండి అని చెప్పి అనగానే ఈ లోపల అక్కడికి ఎస్ఐ వాళ్ళు వస్తారనమాట. ఇక ఎస్ఐ వాళ్ళు కూడా చెప్తూ ఉంటుంది ఆ పాప వాళ్ళ అమ్మ, ఇదిగో ఈ అమ్మాయి పేరు పల్లవి ఏంటండి సార్, ఈవిడ మా అమ్మాయితో ఇందాక ఆడుకుంది, దొంగతనం చేసింది కూడా ఆ అమ్మాయే, ఆ అమ్మాయిని అరెస్ట్ చేయండి సార్, ఆ నెక్లెస్ ఎక్కడుందో ఈవిడతో కొట్టి మరీ నిజం బయట పెట్టించండి అని చెప్పి అనగానే, అవునవును అరెస్ట్ చేయండి పల్లవిని అని చెప్పి అనగానే చరణ్ కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇక పోలీసులు ఆ కానిస్టేబుల్తోని, లేడీ కానిస్టేబుల్తోని అరెస్ట్ చేయండి, జీప్ ఎక్కించండి అని చెప్పి అనగానే లేడీ కానిస్టేబుల్స్ ఇక పల్లవిని జీప్ ఎక్కిస్తూ ఉంటారు. పల్లవి కూడా ఏం మాట్లాడదు. ఇక బామ్మ చంటి ఏమో అల్లాడిపోతూ ఉంటారు, మా వదిన అలాంటిది కాదు అని, అయ్యో నా మనవరాలు అలాంటిది కాదు వదిలేయండి అని చెప్పి బామ్మ చంటి వద్దు వద్దు అని చెప్పి ఎస్ఐతో ఎంతో అంటున్నా కూడా ఇక పల్లవిని జీప్ ఎక్కిచ్చేస్తారనమాట. చరణ్ కూడా ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. నచ్చితే.